Hi hello welcome to my YouTube channel Durga's Trend. ఈరోజు మన వీడియో ఏంటంటే వరలక్ష్మి వ్రతానికైతే నేనైతే ముందు వారం చేసుకున్నాను కాబట్టి ఈ వారం ఎవరెవరి ఇంటికి వెళ్తున్నాను ఏంటి ఒకసారి మీకు చూపిస్తాను. సో ఇక్కడ కనిపిస్తున్న అమ్మవారు అయితే మాత్రం మా తోడికోడలు రోజా చక్కగా అమ్మవారిని పెట్టుకోనండి చాలా బాగా అలంకరించి పూజ అంతా కూడా చాలా బాగా చేసుకుంది. అది ఎలా జరిగింది ఏంటి అనేది మాత్రం నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి ఫ్రెండ్స్. మీరందరూ కూడా ఎలా చేసుకున్నారు ఏంటి అనేది కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో మనకి వరలక్ష్మి వ్రతం అంటే మన లేడీస్ అందరికీ కూడా చాలా ఇష్టమైనటువంటి రోజు, చాలా ఇంపార్టెంట్ అనమాట మనకి. ఈ సంవత్స సంవత్సరానికి ఒకసారి చాలా ఈగర్గా వెయిట్ చేస్తూ ఉంటాం, వరలక్ష్మి వ్రతం ఎప్పుడు వస్తుందా ఏంటా అని. ఎన్ని పనులున్నా కానీ ఆ రోజు మనం అన్నీ పోస్ట్పోన్ చేసుకొని ఆ వ్రతానికి ఆ పూజకి మనం డెడికేటెడ్గా అలా ఉంటాం అనమాట. చూడండి ఎంత బాగుందో డెకరేషన్ అయితే మాత్రం. ఇలాగ అమ్మవారికి చక్కగా చీర కట్టి అలంకరించి ఇలాగ తెల్లవారుజామునే నాలాగే టూ థర్టీకి అలాగా లేచిందట. ఇంకా లేచి అప్పటి నుంచి ప్రసాదాలు ఇలాగ అమ్మవారి పూజ ఇలా చేసుకొని సిక్స్కి అంతా కూడా క్లోజ్ అయిపోయిందండి పూజ. ఇంకా సిక్స్ తర్వాత తాంబూలాలు ఎలాగో ఇవ్వాలి కాబట్టి సిక్స్ ఓ క్లాక్ వరకు ఇంకోండి అమ్మవారిని చూడండి. ఇంకా పూజ అనంతరం ఏంటి లాస్ట్లో ఫైనల్గా ధూపం అనమాట. అమ్మవారికి ధూపం వేస్తూ ఉందనమాట మా తోటి కోడలు రోజా. చాలా అందంగా చాలా బాగా డెకరేట్ చేశారు. అంటే బ్యాక్ డ్రాప్ కట్టేవాళ్ళు బ్యాక్ డ్రాప్ బదులు ఆ వాల్కి మంచి గ్రీన్ కలర్ పెయింట్ వేయించుకున్నారు ఇంట్లో హాల్లో. సో ఇంకెందుకు దానికి కట్టే బదులు గ్రీన్ కలర్ ఉంది కదా అని చెప్పేసి ఆ వాల్కి లిటిల్ బిట్ లోటస్ ఫ్లవర్స్ అలా పెట్టేసి డెకరేట్ చేసుకున్నారు. ఇదిగోండి దీపము. ఇలాగ పూజ అయిపోయిన తర్వాత ఇంకా తాంబూలాలు ఇవ్వాలి కాబట్టి మా పెద్దమ్మ మా అమ్మని పెద్దవాళ్ళు కదా అందుకని చెప్పేసి ముందు వాళ్ళకి ఇస్తుందన్నమాట. సో ఇదిగోండి ఈ బొట్టు పెట్టి గంధము ఇలా రాసి ఇస్తుంది, తాంబూలం అయితే రెడీ చేస్తుందన్నమాట. పూజ అనంతరం కూడా వీళ్ళిద్దరు పెద్దవాళ్ళు అని చెప్పేసి ముందు వీళ్ళకి ఇద్దామని చెప్పేసి వాళ్ళని పిలిచి వీళ్ళిద్దరూ గుడికి వెళ్ళి గుళ్ళో పూజ చేసుకొని పక్కనే వీళ్ళిల్లు, అప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళారట సెవెన్ సెవెన్ థర్టీ ఆ టైంలో అనమాట. సో ముందుగా వాళ్ళిద్దరికైతే కాళ్ళకు పసుపు అవంతా కూడా రాసేసి అలా ఇస్తుందన్నమాట. సో మనకి ఎన్ని పనులు ఉన్నా కానీ ఆ వరలక్ష్మి వ్రతం రోజు వచ్చిన ముత్తైదువులందరికీ చక్కగా పసుపు రాసి చక్కగా బొట్టు పెట్టి వాళ్ళని వాళ్ళని కూడా అమ్మవారిలాగా అలంకరించి మనము అలాగ వాళ్ళు వచ్చిన వాళ్ళే అమ్మవార్లు కాబట్టి వా అమ్మవారుగా భావించి మనం ఎంత చేస్తాము. మనకి ఆ అదృష్టాన్ని మనం ఎవ్రీ ఇయర్ కల్పించాలని చెప్పేసి ప్రతి ఒక్క మహిళ కూడా కోరుకుంటుంది, ఈ అదృష్టాన్ని నాకు ఎవ్రీ ఇయర్ ఇవ్వు అమ్మా అని చెప్పేసి. ఇదిగోండి తాంబూలం అయితే ఇస్తుందన్నమాట.
మా పెద్దమ్మ, ఆ పక్కన మా అమ్మ అనమాట. వీళ్ళిద్దరు సిస్టర్స్ కదా, ఇక్కడే ఉంటారు ఊర్లో. అందుకని చెప్పి వాళ్ళిద్దరు అవైలబుల్గా ఉన్నారు కాబట్టి వాళ్ళిద్దరికి ముందు ఇచ్చేస్తుంది అనమాట. ఆశీర్వాదము, తాంబూలం ఇలాగైతే అవుతూ ఉన్నాయండి. చాలా బాగా చేసుకుంది పూజ అయితే మాత్రం. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు తను కూడా అమ్మవారిని పెడతాను అని చెప్పేసి. ఎప్పుడూ కలిసం పెట్టుకుంటుంది, కానీ ఈసారి తను మా కళ్యాణి వాళ్ళది అది చూసిన తర్వాత కొంచెం ఇన్స్పైర్ ఇన్స్పైర్ అయిపోయింది అనమాట. తను కూడా వెళ్ళి హెల్ప్ చేసింది కళ్యాణి వాళ్ళ ఇంటి దగ్గర. సో తిను కూడా నేను కూడా పెట్టుకుంటే బాగుంటుంది ఏమో అని చెప్పేసి తను కూడా అప్పటికప్పుడు డిసైడ్ అయిపోయి అమ్మవారికి శారీ అది కూడా కట్టిందనమాట. చూస్తున్నారా నైవేద్యాలు ఇంకా కామన్, ఇంకా అందరి ఇళ్లలో ఉండేటువంటివే గారెలు, పులిహోర, పరమన్నం, శనగలు, ఇంకా అన్నీ కూడా. సో దద్దోజనము ఇలాగనమాట. సో అమ్మవారైతే మాత్రం చూస్తుంటే అలా చూడాలనిపించేస్తుంది నాకైతే మాత్రం. చాలా బాగుంది, చాలా బాగా డెకరేట్ చేసుకుంది. ఫస్ట్ టైం అయినా కానీ చాలా బాగా చేసుకుందనమాట. చూస్తుంటే నిజంగానే నాకే కొంచెం కొత్త అంటే చాలా బాగా అనిపించింది అనమాట. ఇంతవరకు చూడలే. చూడండి అలా లోటస్ అలాగ చిన్న చిన్న డెకరేషనే కానీ చాలా బాగా కుదిరిందనమాట. సో అమ్మ వాళ్ళైతే తాంబూలం తీసుకొని అలా కూర్చొని రిలాక్స్డ్గా ఉన్నారు. ప్రసాదం తీసుకుందో ఉండండి అమ్మ అంటే ఇంకా ప్రసాదం తీసుకున్నాక వెళ్దురులే అంటే అలా కూర్చున్నారనమాట. వరలక్ష్మి వ్రతానికైతే మేమైతే మాత్రం వే ఇంకా వేరే వాళ్ళు పిలిచారు, అక్కడ కూడా వెళ్తున్నాను. నేనైతే ఇలా ఓల్డ్ శారీ ఉంది పెద్దమ్మది, ఇందాక అమ్మని చెప్పాను కదా, ఆ అమ్మది అనమాట ఈ ఓల్డ్ శారీ. దాన్ని పింక్ బెనారస్ బ్లౌజ్ తోటి ఏదో అలా పేరప్ చేసి వేసుకున్నాను, కొంచెం ట్రెండీగా ఉంటుంది కదా అని చెప్పేసి. ఇదిగోండి ప్రసన్న గారు పిలిచారనమాట మమ్మల్ని. అలా మా అందరికీ పసుపు రాసేసారు. బై ఇదిగోండి వాళ్ళ అమ్మవారు ఎలా అలంకరించారు ఏంటనేది, వాళ్ళ పూజ ఎలా జరిగింది ఏంటనేది నేను మీకు వీడియో రూపంలో అందిస్తున్నాను అనమాట. ఇదిగోండి చూడండి అమ్మవారికి దగ్గర దీపారాధన, లక్ష్మీదేవి ఫోటో, అమ్మవారిని అయితే పువ్వులతో ముంచెత్తారనమాట. అలాగా చూడండి ఎంత బాగా అలంకరించుకున్నారో. ఇక్కడ కూడా మామిడి తోరణం అలాగా, ఈ పైన కూడా మళ్ళీ ఫొటోస్ అవి ఉన్నాయి చక్కగా. స్వామిని అయితే అలా అలంకరించుకొని పూజ వాళ్ళు కూడా నైన్ థర్టీ టెన్ కల్లా కంప్లీట్ చేసేసుకున్నారు. పూజ ఆల్మోస్ట్ అందరి కూడా నైన్ థర్టీ టెన్గా కంప్లీట్ అయిపోతున్నాయండి. సో ఇప్పుడు వచ్చేసి ఇంకా బొట్టు పెట్టి అమ్మ అంటే స్వామికి అక్షతలు వేసి అమ్మవారికి అక్షతలు పువ్వులు వేసి దండం పెట్టుకొని ఇలా వచ్చిన తర్వాత తాంబూలం అయితే ఇస్తూ ఉన్నారండి. తాంబూలం తీసుకొని ఇలాగా ఫోటో తీసుకున్నా మెమరీగా ఉంటుంది కదా అని చెప్పేసి మా ఫ్రెండ్స్ అందరం కూడా మా అమ్మగారితో. సో మా అమ్మగారు నేనెందుకు అన్నారు, పర్వాలేదు రండి పెద్దవాళ్ళు అని చెప్పేసి ఒక ఫోటో తీసుకొని అలాగా ముందుకైతే వెళ్ళి వెళ్ళాం. మేము మళ్ళీ ఇంకా అక్కడి నుంచి ప్రసన్న గారి నుంచి అనంతలక్ష్మి ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. సో అక్కడ అమ్మవారిని కూడా చూపిస్తాను నేను మీకు. చూడండి పళ్ళు బాగా పెట్టారు కదా, జామ పళ్ళు, అరటి పళ్ళు, ఈ పక్కన బ్యాంగిల్స్, ఇలాగా శారీ, మనీ ఇలాగా చూసారా. గన్నేరు పూల్లో ఆంటీ పువ్వులు పెట్టారు, వెండి పువ్వులు గోల్డ్ కొట్టేడు ఉంటాయి కదా అవి. ఇలా గన్నేరు పూల్లో పెట్టడం వల్ల బాగా హైలైట్గా ఉంది. ఆ ఆంటీ కలసము ఇలా పెట్టారనమాట. మందార పూల్లో వైట్ ఫ్లవర్స్, గాజుల మాల చాలా బాగున్నాయి. కొంచెం ఆంటీ కొంచెం ఇన్నోవేటివ్గా పూజ వాటిలో అంటే చేస్తూ ఉంటారు కదా రెగ్యులర్గా, అందుకనే కొంచెం ఐడియాలు కూడా బాగా వస్తూ ఉంటాయి అనమాట డెకరేషన్లో. చాలా బాగా చేస్తారు.
సో మేమందరం కూడా అమ్మవారికి పుష్పాక్షతలు వేసి అక్కడ నమస్కారం అయితే చేసుకుంటూ ఉన్నాం అనమాట. వెళ్ళిన వాళ్ళందరూ కూడా ఇలాగ పద్మగారు, ధన గారు అందరూ కూడా. ఇంకా మాకు ఇంకా వరలక్ష్మి వ్రతం అంటే ప్రతి దగ్గర జరిగేదే. ఎవరింట్లో అయితే వాళ్ళు పిలుచుకుంటాం కాబట్టి అందరం వెళ్తాము. అక్కడ తాంబూలాలు అలా సరదా సరదాగా ఆ డే అంతా చాలా ఫ్రీగా చాలా బాగుంటుంది. ఇక్కడ ఏనుగులు చూపిద్దామని నేను మీకు క్లోజ్ చేశాను, చూసారా? ఏనుగులు బ్రాస్, చాలా చిన్న ఏనుగులు. ఆ బౌల్లో కూడా ఫైవ్ రూపీస్ టెన్ రూపీస్ ఇత్తడి కాయిన్స్ పెట్టారనమాట. ఏనుగులు చూసారా అంటే వంగి మరీ చూస్తున్నారనమాట. చిన్న ఏనుగులు కదా, కనిపించలేదు అని చెప్పేసి అంటే. సో ఇలాగైతే పూజ అయితే అయిపోయిందండి. అనంతలక్ష్మి ఆంటీ వాళ్ళది తాంబూలానికి ఇక్కడ కూడా వచ్చి వెళ్ళారు ప్రసన్న గారింటికి. తర్వాత మేమందరం కలిసి మళ్ళీ అక్కడికి వెళ్ళామన్నమాట. సో పూజ అయిపోయింది. ఇంకా దేవుడికి నమస్కారం అలాగే చేసుకున్నాము. ఆంటీ కూడా పసుపు రాస్తూ ఉన్నారు అందరికీ. ఇక్కడ తాంబూలం సర్దుతున్నారనమాట. అట్లా ఆంటీ ఒక్కరే కదా, అందులో అంకుల్ కోటి హెల్త్ ఈ మధ్య కొంచెం సిక్ అయ్యారు. అందువల్ల అని చెప్పేసి కొంచెం అటు ఇటు కొంచెం హరిబరిగా ఉంటుందని చెప్పేసి కొంచెం తాంబూలం అయ్యి సర్దుతున్నాం మేము. ఇక ఆంటీ అయితే తా పసుపు కుంకుమ అలా ఇస్తూ ఉన్నారనమాట వచ్చిన వాళ్ళకి. ఇదిగోండి ధన గారు, పద్మ గారు తాంబూలాలు సర్దుతూ ఉన్నారు. అరటిపళ్ళు, ఆకులు, ఒక్కలు, దక్షిణ, రూపాయి, శనగలు, తర్వాత గాజులు, ప మళ్ళీ పువ్వులు ఇలా ఇస్తూ ఉన్నారనమాట. ఆంటీ వాళ్ళ ఇంట్లో ఎన్ని ఐటమ్ అలా దొరికేస్తుంది మనకి. ఎందుకంటే చాలా ఎక్కువ పూజలు చేస్తూ ఉంటారు కదా మనకి. ఆ పూజ ఎక్కడ ఏది ఉందో కూడా కొంచెం పూజ ఐటమ్స్ మనకు కొంచెం తెలుస్తూ ఉంటాయి అనమాట. చాలాసార్లు వెళ్తాం కదా వాళ్ళ ఇంటికి పూజలకి, అటు ఇటు హెల్ప్ చేయడానికో దేనికో దానికి అలా గంధం అని అదని ఇదని ఎక్కడున్నా కానీ తెలిసిపోద్ది మనకి ఎక్కడ అనేది. సో ఆంటీ బొట్టు పెడుతూ ఉన్నారనమాట. అనంతలక్ష్మి చాలా ఓపికండి బాబు వీళ్ళిద్దరికీ కూడా. అంకుల్కి ఆంటీకి పూజ అంటే చాలా చాలా ఓపిక వచ్చేస్తుంది. అందరికీ వస్తుంది, కానీ వాళ్ళకి డైలీ ఉంటుంది పూజ. అది కూడా డైలీ మార్నింగ్ శివయ్యకి అభిషేకము, సాయంత్రం వేరే పూజలు ఉంటాయన్నమాట. సో వాళ్ళ ఇంట్లో ఇష్టకామేశ్వరి అమ్మవారు కూడా తెచ్చిపెట్టుకున్నారు. చూపించకూడదు అందుకే నేను చూపించలేదు. సో ఇదిగోండి పానకము అవి రెడీ చేసి పెట్టారనమాట. అంటే ఎప్పుడు లేచారో ఏంటో పానకం కూడా రెడీ చేసి, అంటే పానకం చేసినా మనం అమ్మవారి వరకు పెట్టాము. కానీ ఆంటీ ఏంటంటే వెళ్ళిన వాళ్ళందరికీ ఎవ్రీ పూజకి కూడా పానకం ఇస్తారనమాట. ఇదిగోండి ధనా గారు పానకం అందరికీ అందిస్తూ ఉన్నారనమాట, డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. పానకం కూడా చాలా బాగుంది, ఎక్కువ ఘాటు లేదు, చాలా అంటే చాలా బాగుంది. నేనైతే టూ గ్లాసెస్ త్రీ గ్లాసెస్ తాగాను, చిన్న చిన్నవే కదా. ఇంకా ప్రసాదం పెడుతున్నాను అనమాట. ఇలాగా సరదా సరదాగా అంకుల్ అమ్మవారి గురించి చెప్తూ ఉంటే మేమందరం వింటూ ఉన్నామన్నమాట. ఒక మూగతను గురించి అమ్మవారి, ఆయనకి మాటలు రావంట. అమ్మవారిని కోరుకుంటే ఆ కిళ్ళి వచ్చేసి ఆయన నోట్లో పడి అక్కడి నుంచి మాటలు వస్తాయంట ఆయనకి. ఆ పద్యాలు ఆరు వందల పది పద్యాలు స చెప్పారంట అమ్మవారి గురించి. అమ్మవారు మళ్ళీ ఏం కావాలి కోరుకో అంటే ఇంకేం వద్దు, నోరు తీ నాకు మాట తీసేయండి, మాట వస్తే నేను ఏదో ఒకటి మాట్లాడతాను, ఇంకెంతవరకు చాలు నా జన్మకని చెప్పేసి అన్నారట. ఆ స్టోరీ చెప్తున్నారు అంకులు. దానినే మోగ శతకం అంటారంట. సో ఆంటీ అయితే ఇలాగ తాంబూలాలు అయితే ఇస్తూ ఉన్నారండి.
చ- చాలా చెప్పారు స్టోరీ. నేను ఇప్పుడు ఇదంతా ఇవ్వలేను మీకు, అందుకని చెప్పేసి కొంచెం కొంచెంగా చెప్తున్నాను అనమాట. ఇదిగోండి తాంబూలాలు అయితే ఇస్తూ ఉన్నారు ఒకరికొకరు. ఆంటీ కంటే చిన్న వాళ్ళందరూ కూడా ఆంటీకి నమస్కారం చేసుకున్నారు అనమాట. నెక్స్ట్ తులసి గారు, అలాగా ఒక్కొక్కరు, పద్మ. అసలు మనకు వరలక్ష్మి వ్రతం అంటే మంచి హడావుడి, టైం పా అంటే టైము కొంచెం కూడా మనకి వేస్ట్ అనేది ఉండదు. చాలా అన్ సందడి సందడిగా చక్కగా గడిచిపోతూ ఉంటుందన్నమాట. అక్కడ వాళ్ళు పెట్టిన ప్రసాదం, వీళ్ళు పెట్టిన ప్రసాదం అయ్యి తిని ఇంకా ఆకలి కూడా వేయదు. సో ఈ తాంబూలం ఏంటనుకుంటున్నారా? అమ్మవారికి తాంబూలం ఇష్టం అంటండి. దాని గురించి చెప్తాను. ఇది వచ్చేసి సాయంత్రం మళ్ళీ అక్షయ వాళ్ళ ఇంట్లో. అక్షయ అంటే మా పాప వాళ్ళ ఫ్రెండ్ అక్షయ, మా వీధిలోనే ఉంటారు ప్రియా గారని. సో అమ్మవారు చూడండి, చూడగానే నాకు మైండ్ బ్లోయింగ్. అసలు అమ్మవారు అయితే ఎంత అందంగా అలంకరించారా అనేసి అక్షయ వచ్చేసి పసుపు రాస్తూ ఉందన్నమాట. ఆడపిల్లలు కదా, మనకి చిన్నప్పటి నుంచే నేర్పుకోవాలి కదా పసుపు రాయడం ఇవన్నీ అని చెప్పేసి తను రాస్తుంది. ఇదిగోండి పుష్పాక్షతలు, చీర, గాజులు ఇవన్నీ కూడా వాళ్ళు ఎవ్రీ ఇయర్ కూడా చాలా బాగా చేసుకుంటారండి. ఈ ఇయర్ కూడా చాలా అందంగా డెకరేట్ చేసుకున్నారు అమ్మవారిని కూడా. చూపిస్తాను మీకు. శారీ అయితే నాకు చాలా పిచ్చి పిచ్చిగా నచ్చేసింది. అమ్మవారి శారీ చాలా బాగుంది, పేస్టల్ కలరే చాలా బాగుంది. బార్డర్ అది చాలా బాగా వచ్చింది. ఎంత కష్టపడ్డారో కానీ చాలా అందంగా ఉంది. వైట్ ఏనుగులు చూసారా, ఈ కుండలో నుంచి ఇలాగ the dub అంటే కాయిన్స్ వర్షంలాగా పడుతున్నట్టు, కనక వర్షం పడినట్టు. ఈ వెనక దీపాలు, అమ్మవారు ఎంత అందంగా ఉన్నారో. ఆ వెనక బ్యాక్ డ్రాప్ కర్టెన్ పెట్టి దానికి ఇట్లా ఆ నామాలు ఉన్నాయి కదా, అది బయట కొనుక్కొచ్చింది కాదంట, తినే థర్మోకోల్తో కట్ చేసి అలా స్టిచ్ అలాగా ఫ్లవర్స్ అన్నీ పెట్టారంట. అక్షయ కట్ చేసిందంట ఆ షేప్. నేను ఫోమ్ కటింగ్ తెప్పించారా అంటే కాదండి, తిను ఇదే ఇలా కట్ చేసి పెట్టింది అనేసి అన్నారనమాట. సో ఇక్కడ అష్టలక్ష్మి అమ్మవారి ఫోటో ఫ్రేమ్ చాలా బాగుంటుంది అది కూడా. ఇదిగోండి అమ్మవారి ఫోటో. శారీ కూడా చాలా బాగుంది కదండి. అమ్మవారిని కూడా చాలా అందంగా డెకరేట్ చేశారు. ఇది ఓవరాల్గా ఆ పూజ బ్యాక్ డ్రాప్ ఇదంతా కూడా ఇది ఒక పిక్ అనమాట. చాలా బాగా అనిపిస్తుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక్క పావు వెంటనే వచ్చేద్దామని వెళ్ళాము, కానీ అలా ఉండిపోయానండి నేనైతే, అక్కడ కూర్చుండిపోయాను. నేనైతే సాష్టాంగ నమస్కారం నా పూజ రోజు కూడా నేను చేయలేదు. అక్కడికి వెళ్ళగానే సాష్టాంగం చేయాలనిపించింది అనమాట నాకు. అంటే పూర్తి సాష్టాంగం కాదు, ఆడవాళ్ళు చేస్తాం కదా సాష్టాంగం, అలాగనమాట. చాలా అంటే చాలా బాగుంది అమ్మవారు అయితే మాత్రం, ఎంత అందంగా అలంకరించారో.
అదే అంటున్నారు, ఎవ్రీ ఇయర్ ఓపిక తగ్గుతుందండి నాకు కూడా. ఇంకా పిల్లలు అలా హెల్ప్ చేస్తూ ఉన్నారు. మాకు ఇంట్లో హెల్పింగ్ చేస్తారండి అంటే అదే అన్నాం మేము కూడా. తర్వాత ఎవరు హెల్ప్ చేయకపోతే అవ్వదండి. అందరూ కలిసి చేసుకుంటేనే ఇంత అందంగా, ఇంత గ్రాండ్ సక్సెస్ అయ్యేది. చూడండి ఎంత అందంగా ఉన్నారో అమ్మవారు. అలా అన్నమాట. చాలా బాగా చేసుకున్నారు వాళ్ళు కూడా. నెక్స్ట్ వచ్చేసి ఇంకా పసుపు అవి రాసారు, రాస్తూ ఉంది. ఇంకా కంప్లీట్ అవ్వలేదు. ఇంకా మా అందరికీ రాస్తుందనమాట. వాళ్ళు పూజ అంతా అయిపోయింది. ఈవినింగ్ దీపారాధన అంతా అయిపోయింది. ఇంకా టీవీలో లలితా సహస్రనామం పెట్టారు. అలా మేము చదువుతూ అలాగ తను కూడా చదువుతూ ఉన్నారనమాట. ఇంకా పసుపు రాసి బొట్లు పెట్టి తాంబూలాలు ఇవన్నీ ఇస్తూ ఉన్నారనమాట. కానీ చూస్తూ ఉంటే నాకైతే ఎంత అందంగానో చాలా బాగా నచ్చేసిందండి అమ్మవారు. ఎంత బాగా డెకరేట్ చేశారో అనుకుంటా. ఈ పువ్వులు కూడా గోల్డ్ కలర్లో, silver flower gold coated maybe. ఇక్కడ అమ్మవారికి కలసానికి ఒక హారం వేశారు. చక్కగా ఉంది. ఆ లైటింగ్ ఒకటి చాలా హైలైట్గా ఉన్నాయండి అమ్మవారికి. బ్యాక్ డ్రాప్కి కానివ్వండి, ఈ పక్కన పెట్టిన వాటికి దీపాలు కానివ్వండి, ఎలక్ట్రిక్వి అవి కూడా చాలా బాగా వచ్చాయి. వైట్ ఏనుగులు చాలా లుకింగ్ అనమాట. కర్టన్ కూడా చాలా బాగా వచ్చింది, బ్యాక్ డ్రాప్ కర్టను. వెనక వాటికి లోటస్ ఫ్లవర్స్ ఇలా చా ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ ఇవి ఇలా హ్యాంగ్ చేశారనమాట. చాలా బాగా వచ్చింది. ఇంకా అలా మాట్లాడుతా వాళ్ళ ఇంట్లో అలా సరదా సరదాగా టైం పాస్ అయితే అయిపోయిందండి. ఈవినింగ్ వాళ్ళ ఇంటికి ఒక్కళ్ళింటికే వెళ్ళాము. ఇంకా ఈవినింగ్ అయితే మాత్రం అంటే అక్కడ ఎక్కువ టైం స్పెండ్ చేసుకున్నాం అనమాట. ఈవినింగ్ ఎక్కువ వాళ్ళ ఇంటికి ఈవినింగే ఎక్కువ వెళ్తూ ఉంటాం అనమాట. అందుకని చెప్పేసి ఈవినింగ్ అయితేనే ఎక్కువసేపు కూర్చొని అలా మాట్లాడుకొని చిన్నగా రావచ్చు అని చెప్పేసి అనుకున్నాము. ఇలా పసుపు రాసి బొట్టు పెట్టేసి ఇలాగ తాంబూలాలు అయితే ఇస్తూ ఉన్నారండి ఒకరి తర్వాత ఒకరికి. ఈ సమ్మర్ లాగే ఉందండి అసలు క్లైమేట్ అయితే మాత్రం. కొంచెం కూడా చల్లదనం లేదు. హైదరాబాద్ అటు సైడ్ ఏమో వర్షాలు బీభత్సంగా పడుతున్నాయి. మాకేమో కొంచెం కూడా వర్షం లేదు. చెమటలు తడిచిపోతున్నాం అనమాట. ఈవినింగ్ అయ్యేటప్పటికి డ్రెస్సులన్నీ మారిపోయాయి చూసారా. మార్నింగ్ ఒకటి, ఈవినింగ్ స్నానం చేసి మళ్ళీ నేను కూడా ఇంట్లో దీపారాధన అవి చేయాలి కదా, ఫ్రైడే కదా. సో ఫ్రైడే దీపారాధన చేసుకొని ఇంట్లో మళ్ళీ నైవేద్యం పెట్టి అమ్మవారికి ఇలా వచ్చామన్నమాట. సో ఇలాగా తాంబూలం అనేది తీసుకొని అమ్మవారికి అక్షతలు అవి వేసి దండం పెట్టుకొని అలా కూర్చున్నాం మేము కూడా. ఓ పావు గంట అలా టైం స్పెండ్ చేసాం వాళ్ళ ఇంట్లో. ఎందుకంటే సాస్కా సాష్టాంగ నమస్కారం చేస్తూ ఉంటానన్నమాట నేను. చూడగానే చెయ్యాలి అనిపించింది స్టార్టింగ్లో, అందుకని చెప్పేసి చేశానన్నమాట. వెళ్ళగానే వావ్ అనిపించింది నాకైతే అమ్మవారిని చూడగానే. అలా కళ ఉట్టి పడిపోయిందనమాట అమ్మవారి ఫేస్లో.
చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. చూడండి మీరు కూడా ఎంత అందంగా చేశారో. సో మీరెవరైనా వరలక్ష్మి వ్రతము ఈ చేసుకున్నారా, ఏ వారం చేసుకున్నారు ఏంటి కమెంట్లో అయితే పెట్టండి. సో మేమైతే మాత్రం వాళ్ళ ఇంటి దగ్గర ఇలాగ ఒక ఫోటో తీసుకున్నాము. చూడండి ఫ్రెండ్స్, డెకరేషన్ అంతా కూడా వచ్చేలాగా తీసుకున్నాము. ఇంకా కొంతమంది మిస్ అయ్యారు, తీసుకొని వెళ్ళిపోయారు. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే కనుక please like, share and subscribe my channel. Thank you.